ఓం శాంతి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము జనవరి మాసంలోకి, అంటే కొత్త సంవత్సరంలోకి మనము అడుగు పెట్టేశాము. అందరికీ విశేషంగా ఈ కొత్త సంవత్సరం యొక్క శుభాకాంక్షలు. మరి కొత్త సంవత్సరంలో మనము ఎలాంటి విషయాలని ధారణ చేయాలి? ఈ మాసము అవ్యక్త మాసము, ముఖ్యంగా బ్రహ్మాబాబా సమానంగా తయారయ్యేటువంటి ప్రేరణ ఇచ్చేటువంటి ఈ మాసంలో మనం ఎలా ఉండాలి అనేటువంటిది దాది గారి నుండి మనందరికీ స్నేహపత్రము, పత్రపుష్పము మధుబన్ నుండి రావటం జరిగింది. అది ఇప్పుడు మనం విందాము. इस नए वर्ष में स्व कल्याण के साथ विश्व सेवा में सकाश देने का श्रेष्ठ ప్లాన్ बनाओ. మరి దాది ఏమంటున్నారంటే, ఈ కొత్త సంవత్సరంలో స్వకళ్యాణంతో పాటు విశ్వ సేవ కోసం సకాష్నిచ్చేటువంటి శ్రేష్టమైన ప్లాన్ని తయారు చేయండి. परम प्यारे अव्यक्त मूर्त मात पिता बाप दादा के अति स्नेही, सदा बाप समान बनने के उमंग उत्साह में रहने वाले, अपनी शक्तिशाली मनसा सकाश द्वारा विश्व परिवर्तन के श्रेष्ठ कार्य में निमित्त बनी हुई टीचर्स बहनें तथा देश विदेश के सभी ब्राह्मण कुलभूषण भाई बहनें ईश्वरीय स्नेह संपन्न मधुर याद के साथ नए वर्ष की उमंग उत्साह भरी बधाइयाँ स्वीकार करना जी। పరమ ప్రియులైనటువంటి అవ్యక్తమూర్త్ మాత్పిత బాప్దాదా యొక్క అతి స్నేహి, సదా బాబా సమానంగా అయ్యేటువంటి ఉమంగ ఉత్సాహంలో ఉండేటువంటి తమ శక్తిశాలి మనసు యొక్క సకాష్ ద్వారా విశ్వ పరివర్తన యొక్క శ్రేష్ఠ కార్యంలో నిమిత్తంగా అయి ఉండేటువంటి టీచర్స్ అక్కయ్యలు మరియు దేశ విదేశంలోని అందరూ బ్రాహ్మణ కులభూషణులైనటువంటి అన్నయ్యలు అక్కయ్యలందరికీ ఈశ్వరీయ స్నేహ సంపన్నమైన మధురమైన ప్రియ స్మృతులతో పాటు కొత్త సంవత్సరం యొక్క ఉమంగ ఉత్సాహంతో నిండినటువంటి శుభాకాంక్షలు స్వీకరించగలరు. బాద్ సమాచార్ నయా వర్ష నయే ఉమంగ్ ఉత్సాహ కో లేకర్ ఆ రహా హై. ఆ తర్వాత సమాచారం దాది ఏమంటున్నారంటే, కొత్త సంవత్సరము కొత్త ఉమంగ ఉత్సాహాన్ని తీసుకుని వస్తోంది. బాబా కే సభీ బచ్చే విశేష జనవరి మాస్ మే బ్రహ్మా బాప్ సమాన్ బన్నే की తీవ్ర పురుషార్థ करते हैं.
బాబా యొక్క అందరు పిల్లలు విశేషంగా జనవరి మాసంలో బ్రహ్మ బాబా సమానంగా అయ్యేటువంటి తీవ్ర పురుషార్థాన్ని చేస్తారు. यह मास हम सबके अति प्रिय ब्रह्मा बाबा की स्मृतियों का मास है। सभी बाबा के बच्चे ब्रह्मा बाप समान संपन्न बनने के लिए पूरा ही मास विशेष अंतर्मुखी बन अव्यक्त वतन की सैर करते, एकांत में बैठ तपस्या करते और अपनी शक्तिशाली मनसा द्वारा पूरे विश्व को सकाश देने की सेवा भी करते हैं। ఇంకా దాది ఏమంటున్నారంటే, ఈ మాసంలో మనందరికీ అతి ప్రియమైనటువంటి బ్రహ్మాబాబా యొక్క స్మృతుల మాసము. అందరూ బాబా యొక్క పిల్లలు బ్రహ్మాబాబా సమానంగా సంపన్నంగా కావడానికి పూర్తి మాసమంతా విశేషంగా అంతర్ముఖిగా అయ్యి అవ్యక్తవతనం యొక్క సైర్ అక్కడ మనం తిరిగి వస్తాము. ఏకాంతంలో కూర్చొని తపస్సు చేస్తూ మరియు తమ శక్తిశాలి మనస్సు ద్వారా పూర్తి విశ్వానికి సకాషిచ్చేటువంటి సేవను కూడా చేస్తాము. अब प्यारे बाप दादा का विशेष इशारा है, बच्चे स्वकल्याण का ऐसा श्रेष्ठ प्लान बनाओ जो विश्व सेवा में आपे ही सकाश मिलती रहे। ఇప్పుడు ప్రియమైన బాప్దాదా యొక్క విశేష సైగ ఏంటంటే, పిల్లలు స్వకళ్యాణం యొక్క ఎలాంటి శ్రేష్టమైన ప్లాన్ని తయారు చేయండి అంటే దాంతో విశ్వసేవ తనంతట తనే సకాష్ అనేటువంటిది దొరుకుతూ ఉండాలి. अभी तक सेवा में जो विघ्न आ रहे हैं उन विघ्नों के पर्दे को हटाने के लिए वाचा सेवा में मनसा शक्ति को యాడ్ కరో. ఇప్పటి వరకు ఏదైతే సేవ అనేటువంటిది చేస్తున్నారో దాంట్లో విఘ్నాలు వస్తున్నాయో ఆ విఘ్నాల యొక్క పరదాని తొలగించడానికి కోసం వాచా సేవలో మనసా శక్తిని కలపండి, యాడ్ చేయండి. వాచా సేవ ఒకటే కాదు, వాచా సేవలో మనసా శక్తిని కూడా నింపండి. विशेष अपनी शक्तिशाली मनसा सकाश द्वारा आत्माओं की बुद्धियों को परिवर्तन करो. విశేషంగా తమ శక్తిశాలి మనస్సు యొక్క సకాష్ ఇచ్చేటువంటి దాని ద్వారా ఆత్మల యొక్క బుద్ధులను పరివర్తన చేయండి. మాస్టర్ रहम दिलबन अपनी मनसा वृत्ति से वायुమండల్ ద్వారా ఆత్మాओं को శక్తి దో. మాస్టర్ దయార్థ హృదయులుగా అయి తమ యొక్క మనస వృత్తితో వాయుమండలం ద్వారా ఆత్మలకి శక్తినివ్వండి. अभी थोड़े समय में सारे विश्व की सेवा संपन्न करनी है, तत्वों सहित सबको पावन बनाना है, इसलिए अपनी मनसा में शुद्ध संकल्पों का स्टॉक जमा करो, शुभ भावनाओं से संपन्न बनो.
ఇప్పుడు కొద్ది సమయంలోనే మొత్తం విశ్వంలోని సేవను సంపన్నంగా చేయాలి. తత్వాల సహితంగా అందరికీ పావనంగా తయారు చేయాలి. కాబట్టి తమ యొక్క మనస్సు యొక్క శుద్ధ సంకల్పాల స్టాక్ని జమ చేసుకోండి. శుభ భావనలతో సంపన్నంగా అవ్వండి. आपकी शुभ भावना, श्रेष्ठ कामना, श्रेष्ठ वृत्ति, श्रेष्ठ वाइब्रेशन एक स्थान पर होते भी అనేకోं की సేవ के నిమిత్త బన్ सकती है. దాది అంటున్నారు, దీంట్లో శుభ భావన, శ్రేష్ఠ కామనలు, శ్రేష్ఠ వృత్తి, శ్రేష్ఠ వైబ్రేషన్లు ఒక స్థానంలో ఉంటూ కూడా అనేకుల సేవ కోసం మీరు నిమిత్తంగా తయారు కాగలరు. ఇలాంటి పురుషార్థం ఏదైతే ఉందో ఒక స్థానంలో ఉంటూ అనేక ఆత్మల సేవకు మీరు నిమిత్తంగా కాగలరు, నిమిత్తంగా చేస్తుంది. इसमें स्थूल साधन, ఛాన్స్ వ సమయ్ की ప్రాబ్లం नहीं है. దీంట్లో స్థూల సాధనాలు, అవకాశం దొరకడము, లేదు సమయం యొక్క ప్రాబ్లం, ఇలాంటివి ఏమీ లేవు. సిర్ఫ్ లైట్ మైట్ సే సంపన్న బన్నా హై. కేవలం ఏ పురుషార్థం చేయాలి? లైట్ మైట్, ప్రకాశము, శక్తి, వీటితో నిండుగా కావాలి. मनसा सेवा के लिए मन बुद्धि व्यर्थ सोचने से मुक्त हो, మన్మనాభవ కే మంత్ర కా సహజ్ స్వరూప్ హో. కేవలం మనం లైట్ మైట్తో నిండుగా కావాలి. మనసా సేవ కోసము మనస్సు మరియు బుద్ధిని వ్యర్థం ఆలోచించటం నుండి ముక్తులుగా అయ్యి మన్మనాభవ యొక్క మంత్రంలో సహజ స్వరూపంలో తయారవ్వాలి. హమారీ మనసా శక్తి కా దర్పణ్ హై బోల్ ఔర్ కర్మ్. మన యొక్క మనసా శక్తి యొక్క దర్పణం ఏంటి అంటే మన మాటలు మరియు కర్మలు. యది మనసా శక్తిశాలి వ శుభ హై तो वाचा और कर्मणा स्वतः ही शक्तिशाली, शुद्ध, शुभ భావన వాली होगी. ఒకవేళ మనసా శక్తిశాలిగా లేదు శుభంగా ఉన్నట్లయితే వాచ మరియు కర్మలు కూడా స్వతహాగానే శక్తిశాలిగా, శుద్ధంగా, శుభ భావనతో నిండి ఉంటాయి. तो बोलो हमारे मीठे मीठे भाई बहनें, इस नए वर्ष में ऐसा श्रेष्ठ प्लान स्व उन्नति और विश्व कल्याण के लिए बना रहे हो ना? కాబట్టి చెప్పండి మధురాతి మధురమైన అన్నయ్యలు అక్కయ్యలు, కొత్త సంవత్సరంలో ఇలాంటి శ్రేష్ఠ ప్లాన్ స్వ ఉన్నతి కోసం మరియు విశ్వ కళ్యాణం కోసం శ్రేష్ఠ ప్లాన్ని తయారు చేస్తూ ఉన్నారు కదా. जैसे कोई बिजनेसमैन स्वप्न में भी अपना बिजनेस देखता है, ऐसे हम सभी का कार्य है विश्व कल्याण करना.
ఎలా అయితే ఒక బిజినెస్ మ్యాన్ ఉన్నారనుకోండి, వ్యాపారస్తుడు తన కలల్లో కూడా వ్యాపారాన్నే చూస్తాడు. అలాగే మనందరి యొక్క కార్యం ఏంటి? విశ్వ కళ్యాణం చెయ్యటము. तो अपने इसी ऑक्यूपेशन को स्मृति में रख सेवा में सदा बिजी रहेंगे, वह सहज ही मायाजीत बन जाएंगे. కాబట్టి ఈ ఆక్యుపేషన్ని, ఈ యొక్క వృత్తిని మీ స్మృతిలో పెట్టుకున్నట్లయితే, నేను సర్వుల యొక్క కళ్యాణం, విశ్వ కళ్యాణం చేయాలి అనేటువంటి ఈ ఆక్యుపేషన్ని సదా స్మృతిలో పెట్టుకున్నట్లయితే సేవలో సదా బిజీగా ఉంటారు. మీరు సహజంగానే మాయాజీతులుగా అప్పుడు తయారవుతారు. बाकी प्यारे अव्यक्त बाप दादा की यह मंगल मिलन की अलौकिक सीजन सबको बहुत सुखद అనుభూతియాं करा रही है. మరిక ఈ సీజన్లో ప్రియమైనటువంటి అవ్యక్త బాప్దాదా యొక్క మంగళ మిలనం ఏదైతే జరుగుతుందో, అంటే బాబా సీజన్, అలౌకిక సీజన్ అందరికీ కూడా చాలా ఆనందాన్ని, అనుభూతుల్ని చేయిస్తూ ఉంది. बाबा सभी बच्चों को अपने स्नेह में समाते हुए अशरीरी भव का वरदान दे उड़ती कला में उड़ा रहे हैं. మరి బాబా అందరి పిల్లలకి తన యొక్క స్నేహంలో ఇముడ్చుకొని అశరీరీ భవ యొక్క వరదానాన్ని ఇస్తూ ఎగిరే కళలో ఎగిరింపచేస్తూ ఉన్నారు. मधुबन का शक्तिशाली वायुमंडल सभी दादियों की बड़ों के छत्र छाया पालना के सूक्ष्म वाइब्रेशन आने वाले सभी भाई बहनों को भरपूर कर देते हैं. మధుబనం యొక్క శక్తిశాలి వాతావరణము, అందరు దాదీల యొక్క మరియు పెద్దవారి యొక్క ఛత్రఛాయ, పాలన యొక్క సూక్ష్మ వైబ్రేషన్లు వచ్చేటువంటి అన్నయ్యలక్కయ్యలందరినీ కూడా నిండుగా చేసేస్తాయి. మధుబనానికి వెళ్ళినప్పుడు ఇవన్నీ అనుభూతి చేస్తాం కదా. అచ్చా, సభీ को बहुत बहुत याद ईश्वरीय సేవా మే బీకే రతన్ మోహిని దాదీజీ. మరందరికీ చాలా చాలా ప్రియ స్మృతులు ఈశ్వరీయ సేవలో బీకే రతన్ మోహిని దాది గారు. ఇది ఈ మాసంలో, ఈ కొత్త సంవత్సరంలో మనము ఎలాంటి పురుషార్థాన్ని చేయాలి, ఎలాంటి సకాష్నివ్వాలి, శుభభావన శుభకామనలతో సేవలు ఎలా చేయాలి, కేవలం వాచా సేవ కాదు, దాంట్లో మనసా శక్తిని ఎలా నింపుకొని సేవ చేయాలి, ఇవన్నిటి గురించి దాది గారు మనకు చెప్పారు. మరి ఇలాంటి కొత్త సంవత్సరం యొక్క ఏవైతే రెజల్యూషన్స్ ఉన్నాయో, ఫలానా చేయాలి ఫలానా చేయాలి అని రకరకాలుగా మనం సంకల్పాలు అయితే చేస్తాము, కానీ దాంతోపాటు ఆచరణలు కూడా జత చేసినట్లయితేనే దాని యొక్క ఫలాల్ని మనము పొందగలుగుతాము. అచ్చా, ఓం శాంతి.